యూజువల్గా దీన్ని ఎవరు ఒక సిమ్టమ్గా గుర్తించారనమాట. మిగిలిన ఇతర సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్లో అనేది ఒక లైన్ గీసుకున్నట్లయితే గీతకి అటువైపు ఉన్న డిసీజే, ఇటువైపు ఉన్న డిసీజే. మా ఫ్రెండ్ వాళ్ళ పాప అనమాట, ఎంత ఒక అరౌండ్ టూ ఇయర్స్ ఏజ్ ఉంటుంది. అయితే ఆ పాపకి స్లీప్లెస్నెస్ మళ్ళీ నిచ్చాలి అంటే మినిమంలో మినిమం ఒక ఇరవై నిమిషాలు అరగంట సేపు ఊపి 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 ఉయ్యాల ఊపడం కానీ ఎత్తుకొని తిప్పడం కానీ ఇంత చేస్తే కానీ మళ్ళీ పాప నిద్ర నిద్రపోదు. అలారం కొట్టినట్టుగా మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్లో మళ్ళీ లేసేస్తుంది. అలా త్రూఅవుట్ నైట్ ఆల్మోస్ట్ ఒక సెవెన్ టైమ్స్ దాకా లేస్తుందంట. Seven eight times ten times కూడా లేస్తుందంట. మరి పాకకుండా పడుకుంది, లేవకుండా పడుకుందంటే థర్టీ మినిట్స్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ ఉండదు. మరి ఎప్పటి నుంచి ఉందంటే పుట్టినప్పటి నుంచి పాప అలానే ఉందంట. Refreshed by even a short sleep అనేసి ఉందన్నమాట. దాంట్లో ఫాస్ఫరిక్ యాసిడ్, మెడోరినం ఇలాంటి డ్రగ్స్ ఉన్నాయి. మైల్ స్టోన్స్ అడిగాము, మైల్ స్టోన్స్ నార్మల్గానే ఉన్నాయి. ఆ అన్కామన్ సిమ్టమ్ని పట్టుకోవడం జరిగిందన్నమాట. ఈ అన్కామన్ సిమ్టమే అక్కడ స్ట్రైకింగ్గా ఉంది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అన్కామన్ సిమ్టమ్ బేస్ మీద మెడిసిన్ చేస్తే పనిచేయదు. అది ఎందుకు పనిచేయదంటే ఇక్కడ అయితే ఆ స్ట్రైకింగ్గా ఉన్నప్పుడు అప్పుడు దానికి మోర్ ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. Nine months more than nine months అవుతుంది. బాగా అలా అంత ముందు లేసినట్టుగా ఒక ఏడు నిమిషాలు అరగంటకి ఇరవై నిమిషాలకి అలా లేయటం అయితే లేదు, కంప్లీట్గా బాగా నిద్రపోతుంది అనేసి చెప్తున్నాను అనమాట. యూజువల్గా ఈ కేసులో వాళ్ళకి నేను చెప్పింది ఏంటంటే అంటే రిస్టోరేషన్ గురించి చెప్పాను అనమాట. అంటే పుట్టుకతోనే వచ్చిన కంప్లైంట్స్ కొంచెం ఎక్కువ రోజులు టైం పడుతుంది, అలాంటి కండిషన్స్ తగ్గడానికి అంత తొందరగా పట్టదు, ఎక్కువ టైం పడుతుంది అనేసి వాళ్ళని కౌన్సిల్ చేసి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఇచ్చిన ఫస్ట్ ప్రిస్క్రిప్షన్తోనే తగ్గిపోయింది. చాలా స్ట్రైకింగ్గా ఉందన్నమాట. అంటే ప్రతిరోజు ప్రతిసారి నిద్రపోయిన ప్రతిసారి ఆ రిఫ్రెష్మెంట్స్ వస్తుంది. That is what disease అంటే డిసీజ్డ్ బ్యాక్గ్రౌండ్లో వచ్చినటువంటి రిఫ్రెష్మెంట్ అదంతా.